Hello guys, welcome back to Shiva Vibes. N T R ముందు హృతిక్ ఇంత కూడా సరిపోడు భయ్యా. అస్సలు ఎన్టీఆర్ బటన్ లిప్పితే అసలు చొంకాలు చింపుకుంటారంతే. ఎస్ అఫ్ కోర్స్ అక్కడుంది హృతిక్, హైట్ వెయిట్ పర్సనాలిటీ అబ్బో అందం మామూలు ఉండదు. బట్ ఎన్టీఆర్ ముందు తేలిపోతాడు అంతే. ఏంట్రా ఈ మాటలు ఏంట్రా అనుకుంటున్నారా? నేనైతే కాదు భయ్యా ఈ మాటలు అనేది స్వలియా స్వయాన మన ఒక యువ హీరో అదే మన vishwak sen అన్నాడు అనమాట. Fifty days celebration, Devara fifty days celebration ఒక మీటింగ్ లో అయితే. సో మొత్తానికైతే ఈ వరడ్ ఇప్పుడు చాలా హల్చల్ అవుతుంది. సో హిందీ వాళ్ళు కూడా ఏంట్రా ఇంత మాట అన్నాడు అనే రేంజ్ లో చూస్తున్నారు. సో మొత్తానికి చాలా మంది కొంతమంది అయితే హృతిక్ ముందు ఎన్టీఆర్ ఎంత తేలిపోతాడో ఆ వెయిట్ కి, సారీ ఆ హైట్ కి ఆ వెయిట్ కి పర్సనాలిటీకి మామూలుగా ఉండడు హృతిక్ రోషన్. సో ఎన్టీఆర్ చాలా చిన్నగా ఉంటాడు, సో అంత ఉండకపోవచ్చు అని అంటున్నారు. భయ్యా నేను ఒకటే చెప్పాలనుకుంటున్నా, అలాంటి వాళ్ళకైతే ఒక్క మాస్ అపీల్ గాని సినిమాలో కనపడింది అనుకోండి అంతే, అసలు పక్కన హృతిక్ రోషన్ గ్రీక్ గాడా లేకపోతే పైనున్న గాడా అనవసరం, ఆడియన్స్ మాత్రం కిక్కిరిసిపోతారు, మామూలుగా ఉండదు ఆ వైబ్ అయితే, అది అందరికీ తెలిసిందే. సో ఆయన మాస్ అపీల్ ముందు ఏ అపీల్ కూడా ఏ కటౌట్ కూడా పనికిరాదు. ఇది నా ఉద్దేశం, ఓన్ ఒపీనియన్. సో మీ ఒపీనియన్ అయితే ఖచ్చితంగా మన కంట్రోల్ తెలియచేయండి. అండ్ మెయిన్ గా హృతిక్ రోషన్ గారికి అసలు ఇంకో వార్ వన్ లో చూసాం, ఆయన ప్రెజెంటేషన్ ని, ఆయన హైట్ ని అండ్ ఆయన స్క్రీన్ ప్రెజెన్స్ ని బాగా ప్రెజెంట్ చేశారు. మనం ఇప్పుడు రీసెంట్ గా దేవరా చూసాం, ఆ స్క్రీన్ ప్రెజెన్స్ మామూలు లేదు ఎన్టీఆర్ గారిది. అసలు ఆ స్క్రీన్ అసలు ఆయన నవ్వుతుంటే మనం అలాగే చూస్తూ ఉండిపోతాం, ఆయన నడిచొస్తుంటే అబ్బా ఏమున్నాడురా అనే స్క్రీన్ ప్రెజెన్స్ ఇస్తారు. సో మనకి ఇంకేం కావాలి చెప్పండి. సో మొత్తానికైతే ఈజీగా నాకు తెలిసినంత వరకు ఖచ్చితంగా హృతిక్ రోషన్ డామినేట్ చేస్తాడని ఖచ్చితంగా నాకైతే అనిపిస్తుంది భయ్యా. హృతిక్ రోషన్ డామినేట్ అయింది భయ్యా, మరి అత్తగా లేదని మీరు అనుకోవచ్చు. Just wait for the cinema, మామూలుగా ఉండదు. ఎందుకంటే నేను దేవరాలోనే శాంపుల్ చూసాను, ఆయన స్క్రీన్ ప్రెజెన్స్ ని కరెక్ట్ గా ఇప్పటి వరకు వాడుకున్నాడంటే అది నాకు కొరటాలని భయ భయ్యా. నిజంగా మామూలు స్క్రీన్ ప్రెజెన్స్ కాదనమాట. చాలా వరకు ఆయన యాక్టింగ్ గురించి అండ్ చాలా ఒక ఇంటర్వెల్ ఫైట్ గురించి ఇలాగే ఎత్తుతున్నారు, కానీ ఆయన స్క్రీన్ ప్రెజెన్స్ గురించి చాలా మంది మాట్లాడారు, బట్ ఇంకా క్లారిటీగా మాట్లాడాలని నాకు అనిపించింది. సో మొత్తానికి అయితే వార్ టూలో వార్ వన్ సైడే అనుకుంటున్నాను నేనైతే. మొత్తానికి వార్ టూలో హృతిక్ రోషన్ గారు ఎలా అయితే స్క్రీన్ ప్రెజెన్స్ చూపించగలరో ఎన్టీఆర్ గారిని కూడా ఆ డైరెక్టర్ అంతే రేంజ్ లో చూపించగలిగితే మన దేవరాలు కొరటాల గారు చూపించినట్లు ఖచ్చితంగా they Hrithik Roshan height కి అండ్ ఆయన స్క్రీన్ ప్రెజెన్స్ కి అస్సలు తగ్గేదేలే ఎన్టీఆర్ మాత్రం. సో మొత్తానికైతే నాకైతే ఇలా అనిపించింది అయ్యా. అండ్ vishwak sen గారు గారు మాత్రం ఒక లెవెల్లో ఎలివేషన్ ఇచ్చారు. అండ్ మెయిన్ గా ఈ షర్ట్లెస్ సీన్స్ అయితే వాటిలో చాలా ఉండబోతున్నాయి అనమాట. అంటే ఆయన కుండీలు ఇప్పుతుంటే ఇక మీరు చొక్కాలు చింపుకుంటారు రాబాయ్ అన్నాడు అనమాట vishwak sen అయితే. సో మొత్తానికి సిక్స్ ప్యాక్ చూపించబోతున్నాడు ఈ సినిమాలో, మామూలుగా ఉండదు మరి. సో హృతిక్ రోషన్ కూడా చూపించబోవచ్చు ఈ సినిమాలో. ఇద్దరికి బాడీస్ తో మామూలుగా ఉండదు ఫైట్ అయితే. సో చూద్దాం, వెయిట్ చేద్దాం. అండ్ మీకు అనిపిస్తుంది గైస్ ఈ సినిమా గురించి ఒక్కొక్కటి వింటూ ఉంటే తప్పకుండా కంట్రోల్ తెలియచేయండి. And please subscribe to Shiva. Bye.